Hello friends, welcome back to Ashok EV vlog channel. Friends, చాలామంది వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ మన కామెంట్ సెక్షన్లో బ్రదర్ TVS iQube ST 5.3కి సంబంధించి డీటెయిల్ రేంజ్ టెస్ట్ అయితే చేయని చెప్పి చాలామంది కామెంట్ చేయడం జరిగింది. సో ఫైనల్గా ఈరోజు మన ఛానల్లో ఈరోజు వీడియో వచ్చేసి TVS iQube ST 5.3 kilometre యొక్క డీటెయిల్డ్ రేంజ్ టెస్ట్ అయితే చేయబోతున్నాను. నా వెయిట్ వచ్చేసి 80 kgs ఉంది. అండ్ ఈరోజు వీడియోలో కూడా ఈ రేంజ్ టెస్ట్ ప్రతి రేంజ్ టెస్ట్ లాగానే 50 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్లో డ్రైవ్ చేస్తాను. సింగిల్ డ్రైవరు, డబుల్స్ కాదు. ఇన్ కేస్ మీకు డబుల్స్లో రేంజ్ టెస్ట్ కూడా కావాలనుకుంటే వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ సెక్షన్లో డబుల్స్ రేంజ్ టెస్ట్ అయితే టైప్ చేయండి. నేను కంపల్సరీ ప్లాన్ అయితే చేస్తాను ఖచ్చితంగా. ఈ రేంజ్ టెస్ట్ మొత్తం కంప్లీట్ కానీ హాఫ్ డే కంటే ఎక్కువనే అవుతుంది. అదేవిధంగా ఎడిటింగ్ చేసుకోవాలనుకుంటే కూడా ఇంకా హాఫ్ డే పైన పడుతుంది. దగ్గర దగ్గర ఈ వీడియో మొత్తం మీ ముందరకు రావాలంటే 1.5 డే నేను కష్టపడాలి. సో నా కష్టాన్ని మీరు గుర్తించి వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బూస్టప్ చేయండి. ఫ్యూచర్లో ఇంకా మరిన్ని range test videos, walk around videos అన్నీ చేస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's go.
Friends, charging చూడండి, 100% కంప్లీట్ అయితే ఉంది, full charge. And distance to empty వచ్చేసి 175 కిలోమీటర్స్ చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ డిస్ప్లేలో ఒక డ్రాబ్యాక్ ఏమనిపించింది అంటే, ఈ 5.3 మోడల్ సంబంధించి మనకు డిస్ప్లేలో ట్రిప్ సంబంధించి ఏం అప్డేట్స్ అయితే లేవన్నమాట.
టెస్ట్ అంటే దీంట్లో కనిపించదు అంటే
మనం ప్రతిసారి మన సెట్టింగ్స్లోకి వెళ్ళి, మై వెహికల్స్లోకి వెళ్ళి, ట్రిప్ మీటర్కి వెళ్ళి సెట్ ఏ సెట్ బి అంటే ట్రిప్ ఏ ట్రిప్ బి అయితే చూసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ రేంజ్ టెస్ట్లో నేను ప్రతిసారి అదే చూసుకున్నా, కొంచెం ప్రాబ్లం అయితే అనిపించింది. సో మనం ట్రిప్ ఏ ట్రిప్ బి రెండు కూడా 0 అయితే చేసాము. అండ్ ఈ రేంజ్ టెస్ట్లో నేను ఎవ్రీ 25%కి కిలోమీటర్స్ని అయితే అప్డేట్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ 25 కిలోమీటర్స్కి ఎన్ని వచ్చినాయి, సెకండ్ 25 కిలోమీటర్స్కి ఎంత రేంజ్ వచ్చిందని మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ రోజు చూడండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మర్చిపోతుంది ఫ్రెండ్స్. ఈరోజు రేంజ్ టెస్ట్ రూట్ మ్యాప్ విషయానికి వస్తే కొత్త నందికొట్కూరు హైవే ఉంది కదా, నందికొట్కూరు ఆత్మకూరు హైవే, ఆ రూట్లో తిరుగుతాను. అదేవిధంగా నంద్యాల రోడ్లో కూడా తిరుగుతాను. అదేవిధంగా మోస్ట్లీ ఒక 65 నుంచి 70% వరకు హైవేలో జర్నీ అయితే ఉంటుంది రేంజ్ టెస్ట్. అండ్ నెక్స్ట్ మిగతా ఒక 30 నుంచి 35% వచ్చేసి సిటీలో అయితే డ్రైవ్ చేస్తాను. ఎందుకు సిటీలో డ్రైవ్ చేస్తాను అంటే ఎక్కువ పర్సెంట్ కూడా ఈ వీడియోలో. సో చాలామంది ఇది వచ్చేసి ఎక్కువ రేంజ్ వెహికల్ అనేసి స్విగ్గీ జొమాటోలో కొనాలని ప్లాన్ చేస్తుంటారు కాబట్టి సిటీలో నడిపితే కూడా ఎంత రేంజ్ వస్తుందో చెక్ చేద్దామనే ఉద్దేశంతో ఎక్కువ పర్సెంటేజ్ ఇటు సిటీలో కూడా ట్రై చేస్తాను. మోస్ట్లీ సిటీలో డ్రైవ్ చేసినప్పుడు కూడా ఎన్ని కిలోమీటర్స్ వచ్చిందో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను కుదిరితే. ఫ్రెండ్స్, ర్యాపిడో వాళ్ళకు మాత్రము ఈ రేంజ్ టెస్ట్ రిజల్ట్ అనేది యూజ్ కాకపోవచ్చు. ఎందుకంటే ర్యాపిడోలో మోస్ట్లీ ఎక్కువ డబుల్స్లో డ్రైవ్ చేస్తారు కాబట్టి డబుల్స్ ఉన్నప్పుడు రేంజ్ టెస్ట్లో రేంజ్ అనేది డ్రాప్ అవుతుంది. సో ఈ రేంజ్ టెస్ట్ రిజల్ట్ అయితే పనికిరాదు. ఇన్ కేస్ ఎవరైనా సరే ఎలక్ట్రిక్ స్కూటర్ ర్యాపిడో కోసం కొనాలని ప్లాన్ చేస్తుంటే ఈ iQube 5.3 అనేది కింద కామెంట్ సెక్షన్లో డబుల్స్ ఫర్ ర్యాపిడో అనేసి కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఖచ్చితంగా ఫ్యూచర్లో డబుల్స్లో రేంజ్ టెస్ట్ కూడా చేస్తాను 5.3 ఇన్ కేస్ ఎక్కువ కామెంట్లు వస్తే. ఫ్రెండ్స్, నందికొట్కూరు ఆత్మకూరు హైవే మీదకి అయితే వచ్చేసాం ప్రెసెంట్. అండ్ నేను ఇక్కడ అబ్జర్వేషన్ ఏంటంటే ఈ రోజు ఎస్పెషల్లీ గాలి అనేది చాలా ఎక్కువ ఉంది. బట్ లక్కీగా ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ నేను పోయే డైరెక్షన్ గాలి డైరెక్షన్ సేమ్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏమైతే ప్రెషర్ లేదు. సో 25%కి రేంజ్ ఎంత వస్తుందో ఆ పాయింట్ వచ్చినప్పుడు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇప్పుడు ప్రైస్ విషయానికి వస్తే TVS iQube ST 5.3 కిలోమీటర్కి సంబంధించి ex showroom price present 1,61,000 rupees అయితే ఉంది వెబ్సైట్లో. ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే 1,80,000 దగ్గర దగ్గర అయితే ఉంటుంది. ఈ ప్రైస్ 1000 2000 మారచ్చు అనమాట, డిపెండ్స్ అపాన్ డీలరు. మీరు కూడా కుదిరితే బేరం ఆడండి, ఇంకా 1000 2000 తగ్గించే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్గా మీకు TVS iQube ST 5.3కి సంబంధించి డీటెయిల్డ్ వాకర్ వీడియో కావాలనుకుంటే కూడా మన ఛానల్ అయితే చేశాను, అప్లోడ్ చేశాను. చూడాలనుకుంటే చూడండి ఖచ్చితంగా వీడియో కూడా, మీకు అన్ని డౌట్స్ అన్ని క్లియర్ అయితే అవుతాయి.
ఫ్రెండ్స్, ఇప్పటిదాకా 25% ఛార్జింగ్ అయితే కంప్లీట్ అయింది. 25% గాను ఎన్ని కిలోమీటర్స్ వచ్చిందో ఇప్పుడు చెక్ చేద్దాం పదండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పటిదాకా వచ్చిన 25 కిలోమీటర్స్కి రోడ్ ఎలా ఉందంటే హైవేలో మ్యాక్సిమం డ్రైవ్ చేశాను. అదేవిధంగా గాలి చూసుకుంటే కూడా నేను వెళ్ళే డైరెక్షన్లో ఉంది కాబట్టి సో మనకి రేంజ్ ఎక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మీరు అబ్జర్వ్ చేయండి, చెట్లు కూడా చూడండి నా సైడే కదులుతున్నాయి, అంటే నేను వెళ్ళే డైరెక్షన్లో కదులుతున్నాయి కాబట్టి బండిని పుష్ చేస్తుంది కాబట్టి రేంజ్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు రేంజ్ కూడా ఎంత వచ్చిందో చూద్దాం పదండి. బ్యాటరీ వచ్చేసి 25% కంప్లీట్, 75% ఉంది కదా. సో రేంజ్ చూద్దాం. సో ఇక్కడికి వచ్చేసి ఇది my vehicle trip meter, trip ఏలోకి వెళ్తే 50.5 కిలోమీటర్స్ అయితే వచ్చింది. సో 25% గాను 50.5 కిలోమీటర్స్ అయితే వచ్చింది. జనరల్గా TVS iQube ST 5.3 చూసుకుంటే క్యాలిక్యులేషన్ పరంగా 1%కి 1.75 కిలోమీటర్స్ రావాలి. ఆ విధంగా చూసుకుంటే కూడా 25%కి 43 కిలోమీటర్స్ లేదా 44 కిలోమీటర్స్ రఫ్గా రావాలన్నమాట అప్రాక్సిమేట్లీ. కానీ ఇక్కడ మనకి 50.5 అయితే వచ్చింది. దగ్గర దగ్గర ఒక 7 కిలోమీటర్స్ అయితే ఎక్స్ట్రా వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు నేను చేసిన రేంజ్ టెస్ట్ కూడా సేమ్ డైరెక్షన్ కాబట్టి రేంజ్ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు నేను వెళ్ళే డైరెక్షన్ ఆపోజిట్ యూటర్న్ తీసుకొని ఆపోజిట్ వెళ్తాను. సో గాలి చాలా ఎక్కువ ఉంది, ఆపోజిట్ వస్తుంది కాబట్టి ఈ నెక్స్ట్ 25%కి ఎన్ని కిలోమీటర్స్ వస్తుందో చెక్ చేద్దాం. ఖచ్చితంగా తక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి సో మీరు ఆ పాయింట్ దగ్గర కూడా చెక్ చేయండి. ఇంతవరకు వీడియో ఎవరైనా చూసింటే వీడియో లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Let's ride.
Friends, return journey అయితే స్టార్ట్ చేశాను 25% తర్వాత. సో గాలి మాత్రం చాలా విపరీతంగా ఎదురుగాలు అయితే వస్తున్నాయి. అసలు 50 స్పీడ్ మెయింటైన్ చేయాలంటే చాలా బ్యాటరీ అయితే డ్రైన్ అయిపోతుంది. అందుకనేసి నేను ఈ రిటర్న్ జర్నీలో కాన్స్టెంట్గా 50 స్పీడ్ని అయితే మెయింటైన్ చేయలేకపోయాను. ఫస్ట్ 25% అయితే ఏమైందంటే 50 నుంచి 55 మధ్యలో కూడా కాన్స్టెంట్గా మెయింటైన్ చేశాను, అప్పుడు రేంజ్ ఎక్కువ వచ్చింది. బట్ ఇక్కడ రిటర్న్లో ఏమవుతుందంటే ఎక్కువ స్పీడ్ని మెయింటైన్ చేయలేకపోతున్నాం కాబట్టి 45 నుంచి 50 మధ్యలో అయితే వెళ్ళడం జరిగింది. నేను స్పీడ్ అయితే కొంచెం డ్రాప్ అయితే చేశాను, ఎందుకంటే మనం సిచ్యువేషన్ తగ్గట్టుగా అయితే మనం బిహేవ్ చేయాలి. మనకు వస్తుంది కదా అనేసి ఎలాగున్నా సరే ఎక్కువ స్పీడ్లో పోయినామంటే రేంజ్ కూడా తొందరగా డ్రాప్ అవుతుంది, బ్యాటరీ తొందరగా డ్రైన్ అవుతుంది కాబట్టి ఎక్కువ రేంజ్ వచ్చే ఛాన్స్ అయితే లేదు. నేను ఫస్ట్ అబ్జర్వ్ చేసిన 50 స్పీడ్లో డ్రైవ్ చేస్తుంటే మాత్రం రేంజ్ అనేది చాలా డ్రాస్టిక్గా పడిపోతుంది. అందుకని నేనేం చేసిన అంటే 45 to 50లో మెయింటైన్ చేస్తున్నప్పుడు కొంచెం రేంజ్ బాగా వచ్చింది కాబట్టి దాని తగ్గట్టుగా అయితే మెయింటైన్ చేశాను. మీలో కొంతమంది ఇలా కూడా కామెంట్ చేయొచ్చు, రేంజ్ ఎక్కువ రావడం కోసం ఎక్కువ తెప్పడం కోసం అనేసి స్లోగా వెళ్ళామనేసి కూడా అనొచ్చు. కానీ ఎందుకు ఇలా చేశానంటే మాత్రం ఎవరైనా సరే ఎలక్ట్రిక్ స్కూటర్స్ కొని వాడేటప్పుడు మాత్రం ఎదురుగాలులు ఎక్కువ వస్తుంటే మాత్రం దయచేసి స్పీడ్ని అయితే తగ్గించుకోండి. ఎందుకంటే మనం కాన్స్టెంట్ స్పీడ్లో ఎక్కువ పోతే మాత్రం బ్యాటరీ డ్రైన్ అయితే చాలా హెవీగా అయితే అయిపోతుంది. నేను ఆల్రెడీ డైలీ ఆఫీస్కి వెళ్ళే రూట్లో మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఆపోజిట్లో ఎక్కువ గాలి వస్తుంది, రిటర్న్ వచ్చేటప్పుడు సేమ్ డైరెక్షన్. సో మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఛార్జింగ్ అనేది చాలా ఎక్కువ డ్రైన్ అయిపోతుంది అనమాట. సో అందుకనే ఏమవుతుందంటే నేను రీచ్ కాలేను అనేసి భయంతో కొంచెం స్పీడ్ తగ్గించుకొని ఆఫీస్కి వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఆ విధంగా మీరు కూడా ప్లాన్ చేసుకోవాలనేసి ఇలా చేశాను.
ఫ్రెండ్స్, ఛార్జింగ్ 50% అయిపోయింది. అండ్ ఇప్పుడు ఎన్ని కిలోమీటర్స్ వచ్చిందో చూద్దాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత my vehicle, trip meter, trip A 85.6 kilometers. First 25%కి 50.5 వచ్చింది. ఇప్పుడు ఓవరాల్గా 50% చూసుకుంటే 35.6. అంటే మీకు నెక్స్ట్ 25%కి ఎన్ని వచ్చిందంటే దగ్గర దగ్గర 35 కిలోమీటర్స్ అయితే వచ్చింది. మీరు గమనిస్తే ఏమవుతుందంటే ఫస్ట్ వెళ్ళినప్పుడు ఎందుకు ఎక్కువ వచ్చిందంటే సేమ్ డైరెక్షన్ కాబట్టి ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఆపోజిట్ వచ్చేటప్పుడు చాలా గాలి ఉంది, చాలా హెవీగా వచ్చింది కాబట్టి మీకు దగ్గర దగ్గర 15 కిలోమీటర్స్ రేంజ్ అయితే పడిపోయింది. సో ఇది చూసి చాలామంది ఏమనుకుంటారంటే ఇన్కేస్ ఎవరైనా సరే డైలీ ఒకవేళ ఆపోజిట్ డైరెక్షన్ ఎక్కువ నడిపే వాళ్ళు ఉంటే మాత్రం సో వాళ్ళకి రేంజ్ తక్కువ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఇది ప్రూవ్ చేద్దామనేసి నేను ఆపోజిట్ డైరెక్షన్లో కూడా రావడం జరిగింది. ఈరోజు అన్ని ప్రాక్టికల్గా అన్నీ అయితే చెక్ చేస్తున్నాను. సో ఈ విధంగా 50%కి మనకు 85.6 అంటే 100%కి మనకు దగ్గర దగ్గర 170 అయితే రావాలి. చూద్దాం ఫైనల్గా ఎంత వస్తుందో చెక్ చేద్దాము. సో లాస్ట్ చూడండి వీడియోని. ఫ్రెండ్స్, రెఫరెన్స్ కోసం నెక్స్ట్ 50%కి ట్రిప్ బి అనేది 0 అయితే చేశాను. సో ఫైనల్గా ట్రిప్ బి కూడా ఎంత వచ్చిందో క్యాలిక్యులేట్ చేద్దాం లాస్ట్ 50%కి.
ఫ్రెండ్స్, బండి యొక్క కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇప్పుడు బ్యాటరీ వచ్చేసి ఆల్రెడీ చెప్పాను కదా, 5.3 kilowatt battery, fixed battery, NMC chemistry battery. And next ఇక్కడ ఛార్జర్ విషయానికి వస్తే 950 వాట్ ఛార్జర్ అయితే ఇస్తున్నారు. 0 to 100% దగ్గర దగ్గర ఒక 6 అవర్స్ లోపల ఛార్జ్ అవుతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మోటార్ విషయానికి వస్తే BLDC hub motor అది మేజర్ డ్రాబ్యాక్ అనేసి చాలామంది చెప్తున్నారు, నాకు కూడా అదే ఫీలింగు. రేటింగ్ విషయానికి వస్తే normal power 3 kilowatt, peak power వచ్చేసి 4.4 కిలోవాట్. నెక్స్ట్ టాప్ స్పీడ్ విషయానికి వస్తే 82 kilometers per hour top speed అని చెప్తుంది కంపెనీ, క్లెయిమ్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియో కూడా మన ఛానల్లో టీవీఎస్ ఐక్యూబ్కి సంబంధించి 5.3కి సంబంధించి టాప్ స్పీడ్ రెండు రకాలుగా చేయబోతున్నామట. సేమ్ డైరెక్షన్ గాలి యొక్క సేమ్ డైరెక్షన్లో ఒక టాప్ స్పీడ్ చేస్తున్నా, ఆపోజిట్ డైరెక్షన్లో కూడా ఒక టాప్ స్పీడ్ అయితే చేయబోతున్నాను. ఆ వీడియో కూడా మన ఛానల్ నెక్స్ట్ అయితే వస్తుంది, చూడండి. ఫ్రెండ్స్, ఛార్జింగ్ 75% కంప్లీట్ అయింది, ఇంకా 25% ఛార్జింగ్ అయితే బ్యాలెన్స్ అయితే ఉంది. సో ఎన్ని కిలోమీటర్స్ తిరిగినా చూద్దాం పదండి. సో my vehicle trip మీటర్లోకి వెళ్ళిన తర్వాత ట్రిప్పే చూడండి. సో ఓవరాల్గా 130.1 కిలోమీటర్స్ అయితే తిరిగాము ఇప్పటిదాకా 75% గాను. అండ్ మీరు చూసుకుంటే కూడా 50% నుంచి 75% చూసుకుంటే 44.5 కిలోమీటర్స్ అయితే తిరిగాము. ఇప్పుడు దాకా వచ్చిన డైరెక్షన్ వచ్చేసి మనకు ఏ డైరెక్షన్లో వచ్చినాం కాబట్టి రేంజ్ అయితే ఇప్పుడు ఎక్కువ వచ్చింది. ఫ్రెండ్స్, ఛార్జింగ్ అనేది 70% తర్వాత నేను సిటీలోకి అయితే ఎంటర్ అయ్యాను. అప్పటి నుంచి కూడా లాస్ట్ 30% సిటీలోనే తిరుగుతున్నాను. మీరు చూస్తున్నారు కదా విజువల్స్ కూడా వీడియోలో. అండ్ నెక్స్ట్ ఇక్కడ వెహికల్ యొక్క పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఓల్డ్ మోడల్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ జనరేషన్ నేనైతే ఏదైతే వాడుతున్నానో దాంతో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చే వెహికల్స్ యొక్క పర్ఫార్మెన్స్ అనేది కొంచెం కొంచెం వరకు స్మూత్ అయితే అనిపించింది నాకైతే. నేను రెండు వెహికల్స్ డ్రైవ్ చేసినా కాబట్టి నాకు అది ఒక ఐడియా అయితే వచ్చింది. నెక్స్ట్ బ్రేకింగ్ విషయానికి వస్తే కూడా ఓల్డ్ మోడల్స్ యొక్క బ్రేకింగ్ అనేది రియర్ బ్రేక్ వచ్చేసి డ్రమ్ బ్రేక్ అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. బ్యాక్ బ్రేక్ అనేది అంతగా పర్ఫార్మెన్స్ అయితే ఉండేది కాదు, చాలా కంప్లైంట్స్ కూడా వచ్చాయి. బట్ ఇప్పుడు వాడుతున్న వెహికల్స్ మా తమ్ముంది కానీ ఇప్పుడు ఈ TVS iQube ST 5.3 కానీ బ్రేకింగ్ అనేది బ్యాక్ బ్రేకింగ్ అనేది ఎస్పెషల్లీ చాలా బాగా అయితే పడుతుంది. నాకు తెలిసినంత కొంచెం ఇంప్రూవ్ అయితే చేసారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఫ్రెండ్స్, ఛార్జింగ్ 10%కి అయితే ఉంది, అంటే 90% ఛార్జింగ్ కంప్లీట్ అయింది. ఎన్ని కిలోమీటర్స్ వచ్చి చూద్దాం ఒకసారి. సో my vehicle trip టోటల్గా ఇప్పుడు 90% గాను 153.7 కిలోమీటర్స్ అయితే వచ్చింది ఓవరాల్గా. ఇంకా లాస్ట్ 10% ఉంది, ఎన్ని కిలోమీటర్స్ వస్తుందో చెక్ చేద్దాం. Let's go.
Friends, నేను ఎందుకు మ్యాక్సిమం ప్రతి రేంజ్ టెస్ట్లో 90% వచ్చినప్పుడు కూడా రేంజ్ అనేది చెప్తానంటే, చాలామంది 90% అయిపోయిన తర్వాత లాస్ట్ 10% ఉన్నప్పుడు ప్యానిక్ అవుతారు కాబట్టి రేంజ్ ఎక్కువ వస్తుంది ఎంత వస్తుందో ఒక ఐడియా ఉండదు కాబట్టి 90% కూడా ఎంత రేంజ్ వస్తుందో చెప్తే మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వస్తుందనేసి ఉద్దేశంతో 90% అప్పుడు రేంజ్ అయితే చెప్తుంటాను.
ఫ్రెండ్స్, ఛార్జింగ్ 95% అయితే కంప్లీట్ అయింది. అండ్ ఇప్పుడు 5% ఛార్జింగ్ అయితే మిగిలింది. ఈ 95% ఛార్జింగ్ గాను ఎన్ని కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది చెక్ చేద్దాం ఇప్పుడు. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ my vehicle trip meter trip ఏలో, సో ట్రిప్ ఏ చూసుకుంటే 162.5 కిలోమీటర్స్ అయితే వచ్చింది ఇప్పటిదాకా. సో ఈ 5%కి ఇంకొక 6-7 కిలోమీటర్స్ వచ్చిన అట్లీస్ట్ 7.5 వస్తే కూడా దగ్గర దగ్గర 170 కిలోమీటర్స్ వస్తుందనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చూద్దాం లాస్ట్కి ఎంత వస్తుందో. సో వీడియోని కూడా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ 5% తర్వాత ఏమైనా పర్ఫార్మెన్స్ డ్రాప్ అయింది లేదో కూడా చెక్ చేసి చెప్తాను. Let's go.
Seat విషయంలో నాకు ఒక డ్రాబ్యాక్ ఏమనిపించిందంటే, కంపెనీ వాళ్ళు ఇచ్చే సీట్ కవర్ అనేది డబుల్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. ఆ మిడిల్లో వచ్చిన స్టిచ్చింగ్ కొంచెం చిన్న వైర్ లాగా అయితే వస్తుంది. మనం లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ స్టిచ్చింగ్ అనేది మనకి కింద అనేది కొంచెం ప్రెషర్ అయితే అవుతుంది, నొప్పి అయితే వస్తుంది. అందుకనేసి నేను ఈరోజు ఈ రేంజ్ టెస్ట్లో కూడా రేంజ్ టెస్ట్ మొత్తము కింద ఒక బెడ్షీట్, మెత్తని బెడ్షీట్ పెట్టుకొని కంఫర్టబుల్ ఉండాలనేసి ఉద్దేశంతో రేంజ్ టెస్ట్ అయితే చేశాను అనమాట పెట్టుకొని. నెక్స్ట్ డిస్ప్లే విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, డిస్ప్లేలో కూడా మనకు విజిబిలిటీ ఎండపూట కూడా బాగానే ఉంటుంది. కెమెరాలో సరిగ్గా రికార్డ్ కాలేదు కానీ డిస్ప్లేలో మనం బ్రైట్నెస్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. అక్షరాల సైజ్ కూడా బాగానే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇందులో ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే, మీరు రేంజ్ టెస్ట్ మొత్తం చూసారు కదా, ప్రతిసారి నేను ట్రిప్ చూసుకోవాలనుకుంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి my vehicle trip మీటర్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ డిస్ప్లేలో అంత ప్లేస్ ఉన్నప్పుడు ఎక్కడో చోట ట్రిప్ మీటర్ ఇచ్చింటే బాగుండు అనిపించింది నా వరకు అయితే. సో దీనికి సంబంధించి మీరేమనుకుంటే కింద కామెంట్స్ అయితే కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఛార్జింగ్ 1% అయితే మిగిలింది, 99% ఛార్జింగ్ అయితే కంప్లీట్ అయింది. సో పర్ఫార్మెన్స్ వైజ్ కానీ, పికప్ పరంగా కానీ, యాక్సిలేషన్ పరంగా కానీ 5% తర్వాత కూడా ఎటువంటి చేంజ్ అయితే లేదు. ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో లాస్ట్ ఇంకా 0% అయ్యి బండి ఆగిపోయేదాకా డ్రైవ్ చేస్తాను. Let's go.
ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ రేంజ్ టెస్ట్ అనేది కొంచెం కొత్తగా అనిపించింది నాకైతే ఈరోజు. ఎందుకంటే ఇంతకుముందు చేసిన రేంజ్ టెస్ట్లో గాలులు అయితే ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఇవ్వలేదు. బట్ ఈరోజు రేంజ్ టెస్ట్లో మాత్రం ఎక్కువ ఎఫెక్ట్ అయితే అయింది గాలి పరంగా. సో TVS iQube అనే కాదు, ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ చూసుకున్నా కూడా రేంజ్ అనేది డ్రాప్ అయితే అవుతుంది కంపల్సరీ, ఆపోజిట్గా మనకు గాలులు వస్తే మాత్రం. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి, మీకు తక్కువ వస్తుందని అయితే డిసప్పాయింట్ అవుతుంది నాకు తెలిసినంత వరకు. మీరు అబ్జర్వ్ చేయాల్సింది, ఒకవేళ సేమ్ డైరెక్షన్లో వెళ్ళినప్పుడు రేంజ్ ఎంత వస్తుందో అబ్జర్వ్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఎక్కువైతే వస్తుందో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఛార్జింగ్ 0%కి వచ్చేసింది చూడండి. సో ఇంకా ఎప్పుడైనా బండి ఆగిపోవచ్చు. సో బండి ఆగిపోయేదాకైతే డ్రైవ్ చేస్తాను. అండ్ నేను ప్రజెంట్ మా కొత్తింటి సైడ్ అయితే వచ్చేస్తున్నాను. అక్కడే ఛార్జింగ్ పెట్టి మళ్ళీ బండి రిటర్న్ అయితే ఇచ్చేస్తాను. Let's go. ఎంత వచ్చిందో చూడాలనుకుంటే లాస్ట్ వరకు చూడండి. Let's go.
Friends, electric vehicles వాడే ప్రతి ఒక్కరికి నా సజెషన్ ఏంటి అంటే, ఎలక్ట్రిక్ కార్ కానీ, ఎలక్ట్రిక్ బైక్ కానీ, ఎలక్ట్రిక్ స్కూటర్ కానీ ఏదైనా కానీ ఛార్జింగ్ పర్సంటేజ్ అనేది 0% వరకు అయితే తీసుకురాకండి. ఎందుకంటే బ్యాటరీ అనేది డీప్ డీప్ డిశ్చార్జ్ అయిన తర్వాత ఛార్జింగ్ ఎక్కాలంటే చాలా టైం అయితే తీసుకుంటుంది. ఒకసారి ఎక్కడం కూడా కష్టం అవుతుంది, ప్రాబ్లం వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి అలా అయినప్పుడు అలాంటి సిచ్యువేషన్స్లో కంపెనీ వాళ్ళు మన వ్యారంటీని కూడా రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. సో అలాంటి ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే బ్యాటరీని 0%కి అయితే తీసుకురావద్దండి. ఎంతవరకు ఉన్న 95% వచ్చిందంటే ఆ తర్వాత మీరు ఎలాగైనా సరే ఛార్జింగ్ పెట్టనీకి అయితే ప్లాన్ చేయండి లాస్ట్ 5% ఉన్నప్పుడు.
ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఛార్జింగ్ అయితే అయిపోయింది, స్క్రీన్ కూడా ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఆన్ చేస్తున్నా కూడా మన స్క్రీన్ అయితే ఆన్ అవ్వట్లేదు. సో ఒక 5 మినిట్స్ ఛార్జింగ్ పెట్టి నేను మళ్ళీ ఎంత రేటింగ్ వచ్చిందో అంటే 100% కంప్లీట్ అయిన తర్వాత టోటల్గా మొత్తం ఎన్ని కిలోమీటర్స్ వచ్చిందో చెక్ చేసి చెప్తాను. సో ఒక 5 మినిట్స్ ఛార్జింగ్ పెట్టి మీకు మళ్ళీ అప్డేట్ చేస్తాను, పదండి. ఫ్రెండ్స్ చూసారు కదా TVS iQube ST 5.3కి సంబంధించి డీటెయిల్ రేంజ్ టెస్ట్. సో టోటల్గా 100% నుంచి 0% వచ్చేసరికి రేంజ్ ఎంత వచ్చిందో మీకు స్క్రీన్ మీద ఇమేజ్ చేస్తున్నా చూడండి. టోటల్గా 170.7 కిలోమీటర్స్ అయితే వచ్చింది. మీరు రౌండ్ ఫిగర్గా 170 కిలోమీటర్స్ వేసుకున్నా కూడా సో చాలా మంచి రేంజే. మనకి డిస్ప్లేలో వచ్చేసి 175 అయితే చూపిస్తుంది ఎకో మోడ్లో. సో మనకి ఇక్కడ రియల్ రేంజ్ వచ్చేసి 170 కిలోమీటర్స్ అయితే వచ్చింది. జనరల్గా నేను అనుకున్న దానికంటే కూడా ఇంకా కొంచెం తక్కువనే వచ్చింది రేంజ్. నేను యాక్చువల్లీ 180 185 వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేసిన, కానీ ఎందుకు 170 కిలోమీటర్స్ వరకు ఆగిందంటే మేజర్గా వన్ రీజన్ అదేంటి అంటే ఎయిర్ అనమాట. సో మనము గాలి అనేది ఎట్లా అంటే ఈరోజు చాలా ఎక్కువ ఉంది గాలి అనేది. నేను ఇంతవరకు చేసిన రేంజ్ టెస్ట్లో కల్లా ఈరోజు కొంచెం డిఫికల్ట్గా ఫీల్ అయినా. సో ఎందుకంటే గాలి డైరెక్షన్లో మనం వెళ్ళేటప్పుడు రేంజ్ బాగానే వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ 25% కిలోమీటర్స్ 25% చూసుకోండి, 50 కిలోమీటర్స్ దగ్గర దగ్గర రేంజ్ అయితే వచ్చింది. అదే సెకండ్ 25 నుంచి 50 చూసుకుంటే 35 కిలోమీటర్స్ దాకానే వచ్చింది అనమాట. సో 15 కిలోమీటర్స్ డ్రాప్ అయింది అనమాట కిలోమీటర్స్ పరంగా. సో అంత ఎఫెక్ట్ అయితే ఉందన్నమాట మనకి విండ్ ఎఫెక్ట్ కూడా. సో సేమ్ డైరెక్షన్లో ప్రాబ్లం లేదు, కానీ ఆపోజిట్ వెళ్ళేటప్పుడు చాలా ఎఫెక్ట్ అయితే వచ్చింది. అందువల్ల నాకు తెలిసి ఓవరాల్గా మొత్తం సేమ్ డైరెక్షన్ ఆపోజిట్ డైరెక్షన్ వెళ్తూ తెచ్చుకుంటూ 170 కిలోమీటర్స్ దాకా అయితే వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ నేను ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళేటప్పుడు స్పీడ్ అనేది కొంచెం తగ్గించాను అనమాట. 45 నుంచి 50 స్పీడ్లో వెళ్ళాను. సేమ్ డైరెక్షన్లో 50 స్పీడ్లో కాన్స్టెంట్గా మెయింటైన్ చేసిన. సో ఇది ఈరోజు చేసిన రేంజ్ టెస్ట్.
అండ్ సింగిల్ పర్సన్ డ్రైవ్ చేశాను. మీరు మళ్ళీ కామెంట్లు అడగకండి, డబల్ ఆ సింగిల్ అనేసి అడుగుతారు కొంతమంది. సో సింగిల్ పర్సన్ డ్రైవ్ చేసా, నా వెయిట్ వచ్చేసి 8 kgs ఉంది. సో ఇది ఫ్రెండ్స్. సో టోటల్గా వీడియో కంప్లీట్ అయ్యేసరికి దాదాపుగా మధ్యాహ్నం 3 గంటలు అయితే అయ్యింది. అండ్ ఇది ఎడిటింగ్ చేయాలంటే నాకు ఇంకొక అట్లీస్ట్ ఒక 5 అవర్స్ దాకా టైం అయితే పడుతుంది. సో నా ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే ఇంతవరకు ఎవరైనా సరే వీడియో చూస్తే వీడియో అయితే లైక్ అయితే చేయండి దయచేసి. అండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఎవరు చేయలేని రేంజ్ టెస్ట్లు కూడా నేను చేసి మీ అందరికి చూపిస్తాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Thank you.